నేను ఇప్పుడు వెస్ట్ మోర్ హాస్పిటల్ బయట నుంచున్నాను. ఒక మైనర్ కుర్రాడి రేఖా చిత్రాన్ని ప్రెస్ కు రిలీజ్ చేసి ఇంకా ఎటువంటి అప్డేట్స్ ఉండవని పోలీసులు చెప్పారు. కానీ వాళ్ళు చెప్పిన నాలుగు రోజుల్లోనే మాలవికా దాస్ అనే అమ్మాయి కనిపించకుండా పోయింది. ఈ కేసును డీల్ చేస్తున్న రితికా జేవియర్ మీద ప్రజలకు నమ్మకం పోయింది. అందువల్ల పాప తల్లిదండ్రులు.
మేడం, పబ్లిక్ బాగా భయపడుతున్నారు. పిల్లల్ని ఎవరు బయటికి పంపించట్లేదు. మీ అమ్మాయి చదువుతున్న ఆ స్కూల్ కూడా పిల్లల్ని ఎవరు వ్యాన్లో పంపించట్లేదు. డైరెక్ట్గా తీసుకొచ్చి వదిలిపెడుతున్నారు. ఎలాగైనా సరే ఆ రూబిని మనం పట్టుకోవాలి.
Yes Sam.
Ma'am, మనకు సాలిడ్ లీడ్ ఒకటి దొరికింది. ఆ రోజు మనకు హాస్టల్లో దొరికిన చాక్లెట్ రేపర్ నుంచి నేను ఒక డిఎన్ఏ ఎక్స్ట్రాక్ట్ చేశాను.
లేని వర్షంలో ఆడొద్దన్నానా?
Hi jolly jolly.
No, investigation లో నీకు కాస్త ఫ్రీడమ్ ఇచ్చానని don't take it for granted. ఆ రూబన్ ఏలియన్స్ ని పట్టుకోవడమే మన investigation team target. That and only that.
Okay ma'am.
Sam,
ఆ ర్యాపర్లో ఉన్నది ఎవిడెన్స్ కాదట. ఫారెన్సిక్ నుంచి ఏమైనా హెల్ప్ కావాలంటే వాళ్లే కాల్ చేస్తారట.
ఒకసారి ల్యాబ్కి రా.
పాప వెళ్దామా? ఓకే, నేను వెళ్ళొస్తామే, బాయ్. షూర్, నేను కాల్ చేస్తాను. యా యా రేపు మాట్లాడతాను. Okay, bye bye.
శాంపిల్ని ప్యూరిఫై చేసి ఇంకోసారి టెస్ట్ చేసి చూసారా?
శామ్, నేను మూడు సార్లు క్రాస్ చెక్ చేసి కన్ఫర్మ్ చేశాను. నువ్వు వెళ్ళిన తర్వాతే Wahab sir Burma colony samples ఇక్కడికి తీసుకొచ్చారు. Exact match.
Sir, Malavika chocolate రేపర్లో ఉన్న డిఎన్ఏ మీ దగ్గర ఉన్న డిఎన్ఏ ఎగ్జాక్ట్గా మ్యాచ్ అవుతున్నాయంటే దానికి ఒకే ఒక అర్థం ఉంది. పదేళ్ల ముందు జరిగిన బర్మా కాలనీ కేసు హంతకుడు, ఇప్పుడు ఈ సిటీలో జరుగుతున్న చైల్డ్ మర్డర్స్ కేసు హంతకుడు ఒక్కడే. ఇదే కదా బర్మా కాలనీకి సంబంధించి డెడ్ బాడీస్ దొరికిన చోటు.
Exactly, it's a reservoir. ముగ్గురు పిల్లల బాడీస్ మాకు ఇక్కడే దొరికాయి. ఇక్కడే వాళ్ళని పాతి పెట్టేశారు.
సిటీకి దూరంగా ఇంత విశాలంగా డంపింగ్ ప్లేస్ ఇక్కడ ఉన్నప్పుడు కిల్లర్ ఎందుకని డెడ్ బాడీస్ని రిజర్వాయర్ పక్కన పాతిపెట్టడం జరిగింది? ఆ రోజున మీ పోలీసు వాళ్ళు ఇక్కడ సర్చింగ్కి వచ్చినప్పుడు ఈ రిజర్వాయర్ ఫుల్లుగా నీళ్లతో నిండి ఉంది. సో న్యాచురల్గా మీరిక్కడ వెతకలేరు.
నిజమే.
సికా, నువ్వేదైనా పైపింగ్ కంపెనీని కాంటాక్ట్ చేసి గ్రౌండ్ ప్లాటేటింగ్ రాడర్ని తీసుకురా. ఈ రివర్ బెడ్ కింద ఏముందో తెలుసుకుందాం.
Yes ma'am.
Hello Shikha, నీకు అప్పచెప్పిన పని ఏమైంది? What's the update?
Ma'am, Sam పిల్లలవి post mortem reports cross check చేస్తున్నాడు.
ఓకే, నిన్న నువ్వు శామ్తో పాటు ఆ రిజర్వాయర్కి వెళ్ళావా?
మ్యామ్, అది మేము ఒక టూర్కి వెళ్ళాం.
Look, do your personal things in your own time. ఆ రిపోర్ట్స్ ఫైనల్ అవ్వగానే నాకు పంపు.
ష్యూర్.
ఓకే.
ఎవరు ఫోన్లో?
ఇది నా పర్సనల్ కాల్.
పర్సనల్ కాల్స్ అన్ని ఆఫీస్ టైం అయిన తర్వాత తీసుకో.
Ritika Xavier, Dhanu S I, Murali Mohan Kumar. ఏంటిది శామ్?
ఈ కేసులో ఇంతవరకు ఎవరూ అటెంప్ట్ చేయని ఒకదాన్ని మనం ట్రై చేయబోతున్నాం. కానీ దానికి వహాబ్ సాబ్, అల్ఫోన్స్ డాక్టర్ హెల్ప్ మనకు కావాలి. మాళవిక కిడ్నాప్ తర్వాత వెస్ట్ బోన్ హాస్పిటల్లో సీసీటీవీ కెమెరాకి ఏమాత్రం దొరకకుండా తప్పించుకుని తిరిగిన వాళ్ల లిస్టు ఇది. ఈ లిస్టులో ఉన్న ఒక పేరు మనం వెతుకుతున్న కిల్లర్ది. సో ఈ లిస్టులో ఉన్న అందరి డిఎన్ఎస్ మనం కలెక్ట్ చేసి కిల్లర్తో మ్యాచ్ చేసి చూడాలి.
ఈ లిస్టులో ఇప్పుడు నూట యాభైకి పైనే పేర్లున్నాయి కదా. అయినా విషయం తెలుసుకుని కిల్లర్ డిఎన్ఏ శాంపుల్ మనకిస్తాడంటావా?
ఇవ్వడు. అందుకే వీళ్ళకెవరికీ తెలియకుండా మనం డిఎన్ఏని కలెక్ట్ చేయాల్సి ఉంటుంది.
లిస్ట్లో కొంతమంది డిఎన్ఎస్ నేను సికా కలిసి కలెక్ట్ చేస్తాం. ఫోర్స్లో ఉన్న కొంతమంది డిఎన్ఎస్ మీరు కలెక్ట్ చేసి ఇవ్వాల్సి ఉంటుంది. అల్ఫోన్సా సార్ తలుచుకున్నారంటే హాస్పిటల్ స్టాఫ్ మొత్తం డిఎన్ఏ కలెక్ట్ చేయొచ్చు.
షూర్.
రేప నుంచి దొరికిన కిల్లర్ డిఎన్ఏతో మనం అన్ని శాంపిల్స్ని మ్యాచ్ చేసి చూడాలి, మనందరితో సహా.